Hi, hello everyone, welcome to Dilip Kona channel. ఈరోజు డైరెక్ట్ సెల్లింగ్ ఇండస్ట్రీలో పల్స్ ఆఫ్ this business, అలాగే నెంబర్స్, అలాగే రేషియోస్ బట్టి మన యొక్క సక్సెస్, మన యొక్క నెక్స్ట్ ఫ్యూచర్ ఏంటనేది సక్సెస్ఫుల్ లీడర్స్ అనేది చెప్తున్నారు. సో అదేంటంటే మన యొక్క నాడీ వ్యవస్థను బట్టి మన యొక్క ఆరోగ్యం అనేది ఎలా ఉందనేది చెప్పొచ్చు. అలాగే ఈరోజు ఈ డైరెక్ట్ సెల్లింగ్ ఇండస్ట్రీలో మన యొక్క పల్స్ బట్టి మన యొక్క నెక్స్ట్ గ్రోత్ రేట్ అనేది ఈజీగా మనమే చెక్ చేసుకోవచ్చు. అది ఎలా అంటే మనం ఎంతమంది ప్రాస్పెక్ట్ లిస్ట్ని యాడ్ చేస్తున్నాం రెగ్యులర్గా, అంటే మనం కొత్త కొత్త పీపుల్ కొత్త కొత్తగా మనకి ఎవ్రీడే ఎవరో ఒకరు కొత్తగా రిలేషన్ పరిచయం అవుతూ ఉంటారు. సో ఆ పరిచయమైన వ్యక్తుల్ని మన ప్రాస్పెక్ట్ లిస్ట్లోకి యాడ్ చేస్తూ ఉండాలి. Then second one వచ్చేసరికి ఏదైతే ప్రాస్పెక్ట్ లిస్ట్లో యాడ్ అయిన వ్యక్తుల్ని ట్రైనింగ్ ప్రోగ్రామ్స్కి are workshops are auditorium ప్రోగ్రామ్స్కి, హాల్ మీటింగ్స్కి అటెండ్ చేస్తూ ఉండాలి. Then third one, మనం ఎంతమంది ర్యాంక్ అచీవర్స్నిగా బేసిక్ ఏదైతే అచీవ్మెంట్స్ ఉన్నాయో, బేసిక్ ప్రోగ్రామ్స్ ఉన్నాయో, ఆ బేసిక్ ప్రోగ్రామ్స్ చూపించి మనం ఎంతమంది అచీవర్స్గా కన్వర్ట్ చేసాం ర్యాంక్ అచీవర్స్గా. అండ్ ఫోర్త్ వన్ వచ్చేసరికి ఏదైతే కొంతమంది ఇండస్ట్రీలోకి వచ్చిన వ్యక్తులు పార్ట్ టైం are full టైమర్స్గా ఉంటారు. సో పార్ట్ టైం ఉన్న వ్యక్తుల్ని ఎంతమంది ఫుల్ టైమర్స్గా కన్వర్ట్ చేసామన్న దాన్ని బట్టి ఇండస్ట్రీలో మనం పల్స్ యొక్క చెక్ చేసుకోవచ్చు, అలాగే రేషియోస్ కూడా చెక్ చేసుకోవచ్చు. Then ఈ బిజినెస్లో ఏంటి సార్ ఆ పల్స్, ఏంటి సార్ రేషియో ఏంటంటే, మనం చాలామంది ఒక డౌట్ ఉంటుంది. అదేంటంటే మనం 10 మెంబర్స్కి కాల్ చేస్తాం, 10 మెంబర్స్కి కాల్ చేస్తే 10 మెంబర్స్ రారు, 7 మెంబర్స్ మీటింగ్కి అటెండ్ అవుతారు. 7 మెంబర్స్ మీటింగ్కి అటెండ్ అయిన వ్యక్తులు 5 మెంబర్సే ఈ ప్రోడక్ట్ని పర్చేజ్ చేస్తారు. This is one type of process. And second process వచ్చేసరికి ఏదైతే మనం మళ్ళీ ఇంకొక 10 మెంబర్స్ని మనం ఇన్వైట్ చేసాం, 5 మెంబర్సే ఈ మీటింగ్కి వచ్చారు, 2 మెంబర్సే ప్రొడక్ట్ పర్చేజ్ చేశారు. కానీ బట్ సింగిల్ ఎవరైతే ఉన్నారో 10:5:2:1 రేషియోలో ఒక్క సీరియస్ లీడర్ కన్వర్ట్ అవుతారండి. అంటే ఈ ఇండస్ట్రీలో pulse of this business ratios బట్టి చెక్ చేసుకుంటే ఒక్క సింగిల్ లీడర్ త్రూ, అంటే ఇండస్ట్రీలో number of people, number of వ్యక్తుల్ని రిక్రూట్మెంట్ చేసినా సరే, నెంబర్ ఆఫ్ కన్జ్యూమర్స్గా ఉన్నా సరే, there are pure direct selling industries formula ఏంటంటే independent leaders through a direct selling industry ముందుకు వెళ్తున్నారు. సో మనం ఎంతమంది ఇండిపెండెంట్ లీడర్స్గా కన్వర్ట్ చేసాం, మనం ఎంతమంది సీరియస్ లీడర్స్గా కన్వర్ట్ చేయాలి అని అనుకుంటే మన యొక్క ప్రాస్పెక్ట్ లిస్ట్, మన యొక్క pulse of this business and ratios ఏవైతే ఉన్నాయో మనం ఎంతమంది నెంబర్స్ని రెగ్యులర్గా అప్డేట్ చేస్తూ ఉంటే మన యొక్క బిజినెస్ నెక్స్ట్ లెవెల్ గ్రోత్ అనేది అంతకి మించి బెటర్ లెవెల్ రిజల్ట్స్ అనేది ఎక్స్పెక్ట్ చేయడానికి ఒక అవకాశాలు అనేది ఉంటాయి. సో మీ యొక్క బిజినెస్ పల్స్ ఆఫ్ రేషియోస్ ఏంటి, మీ బిజినెస్ యొక్క నెంబర్ ఆఫ్ అచీవర్స్ ఎంతమంది ఉన్నారో మీరు కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయొచ్చు. So thank you so much. Keep rocking, stay tune Dilip Kona channel.